నా పేరు రంగస్వామి సార్. మాది అలువాల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఈ మందు పచ్చేనికి తెచ్చినాను సార్ నేను. ఇక్కడ ఉంది మా పచ్చేను. పక్కకి కొట్టిన పక్కకి సోపుతుంటే దానికి పని చేసింది కొంచెం. అంటే పచ్చేను కొట్టంగా మిగిలిపోయిన వాసన వస్తుంది కదా సార్, దానికి కొట్టినాను, బాగానే పనిచేసింది. ఇది తగిలి చెట్లు బాగానే పనిచేసింది,
ఆ తగిలిన చెట్లు.
ఆ, ఆ, ఆ.
బాగానే పనిచేసింది. ఇదేం బాగానే పనిచేసినట్టుంది. మళ్ళీ అంగడి పోయి ఎమ్నూరులోన మళ్ళీ పోయి తెచ్చుకొని దీన్ని మళ్ళీ మర్చిపోయి మొత్తం కొట్టిన.
ఉమ్.
లక్ష్మీ నరసింహ సార్ శాంతిరెడ్డి దగ్గర పోయి తెచ్చినాను సార్. కొట్టక ముందు ఇలాగే ఉంది సార్. ఇంత ఇదన్నా కొంచెం పచ్చగా ఉంది, ఇంతకి నల్లికైనా సీకు పడేసింది సార్, నల్లగా ఉండేది.
నల్లగా ఉండే ఇంకా. ఉమ్, ఉమ్,
మళ్ళీ అప్పుడు ఇది కొట్టిన, అందుకు పచ్చని కొట్టిన,
అప్పుడు ఇది కొట్టినావు.
ఉమ్, ఉమ్,
ఇది ఇడిసింది కొంచెం ఇడిసింది ఆ మేరకు, పచ్చని మేరకి కొట్టినాక మళ్ళీ ఏం చేసినా నేను అంగడి పోయినా, అంగడి పోయి తెచ్చుకొని కొట్టితే ఇలా అయింది.
ఉమ్, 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 ఉమ్. ఫస్ట్ సెకండ్ ఏది కొట్టినావు?
తర్వాత సెకండ్ ఇది కొట్టినా సార్.
సెకండ్
మళ్ళా
సెకండ్ ఇది కొట్టినావా? ఓకే. రెండో డోసు.
రెండో డోసు కొట్టిన,
అందులో ఏం వేరే ఏం కలిపినావు? అది
దీన్ని కొట్టినా సార్. దీనిలో కాంబినేషన్ కొట్టినా సార్.
న్యూట్రియన్స్ రెండు కలిపి సెకండ్ డోస్ కొట్టినావా? మంచిగా నీట్గా వచ్చిందిగా? చెప్పు చెప్పు.
మంచి నీట్గా వచ్చింది సార్,
మొత్తం
అది కొట్టినాక మళ్ళీ ఎన్ని రోజులు కొట్టినావు?
పలిగిపోయిందా మొత్తం?
మొత్తం పగిలిపోయింది.
ఓకే.
ఇంకా అది కొట్టి 10 రోజులైంది ఇప్పటికి
10 రోజుల వరకు మందు కొట్టావు.
ఓకే ఓకే.
కొట్టలేను.
తర్వాత డోసు అద్వైత కొట్టినావు, తాకత్ కొట్టినావా?
తర్వాత డోసు మళ్ళీ ఇది కొట్టినాను సార్, ఇది తాకత్ కొట్టిన.
ఓకే. మంచిగా వచ్చిందా? ఇంకా మంచి నీట్గా వలిగిందా?
మంచిగా వచ్చింది సార్. బేడ రకంలో అంత ఈజీగా పోదు మడత, మామూలుగా నాటకాయలోనే పోదు కానీ దీన్ని పోదు.
కానీ
అట్లాంటిది దీంట్లోనే పోయింది,
దీంతో ఏది, దేంతోటి? నందకతోటి,
నందకపోతూ పోయింది.
విఖ్యాత్
తర్వాత అద్వైత
ఫస్ట్ ఇది కొట్టినా కొంచెం మేలైంది, ఇది మేలైన తర్వాత మళ్ళీ దీన్ని కొట్టిన,
దాన్ని కొట్టినావు, మంచిగా వచ్చిందిగా.
మంచిగా వచ్చింది.
ఓకే.
10 రోజుల వరకు కొట్టావు, మళ్ళీ ఇది కొట్టినావు.
ఈ రెండు ప్యాకెట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.